Warangal Enumamula market సమీపంలోని బాలాజీ నగర్ జంక్షన్లో భారీ గుంతలతో రోడ్లు అధ్వానంగా తయారయ్యాయి. ఆసియాలోనే అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ అయిన ఎనుమాముల మార్కెట్కు ఈ జంక్షన్ గుండా నిత్యం వా భారీ వాహనాలు వెళ్తుంటాయి. గుంతల కారణంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉండటంతో వాహనదారులు ఈ వైపు వెళ్లాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. పలుమార్లు అధికారులకు, స్థానిక కార్పొరేటర్లకు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదంటూ స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.